ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమో నమః. మన ఉభయ గోదావరి జిల్లాలలో అత్యంత ప్రజాదరణ కలిగిన ఉత్సవం antervedi శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం. ఈ ఉత్సవానికి ప్రజలు అనేక ప్రాంతాల నుండి 2 రోజుల ముందే ఇక్కడికి చేరుకుంటారు. ఈ ఉత్సవాలు రథసప్తమి రోజు ప్రారంభమై పౌర్ణమి రోజు సముద్ర స్నానంతో ముగుస్తాయి. ఈ ఉత్సవానికి పూర్వం 400 లాంచీల ద్వారా జనాన్ని తరలించేవారట. అయితే ఇప్పుడు ప్రయాణ సౌకర్యాలు అభివృద్ధి చెందడం వలన, వంతెనలు నిర్మించడం వలన పంటల మీద రోడ్డు మార్గం ద్వారా అనేక మంది ఈ గుడికి చేరుకుంటున్నారు. ఇక ఈ ఉత్సవాలలో ముఖ్యంగా కళ్యాణ ఘట్టం అత్యంత ముఖ్యమైనది. ఈ కళ్యాణం ఏ రోజునంటే భీష్మ ఏకాదశి రోజున నిర్వహిస్తారు. భీష్మ ఏకాదశి రోజు సాయంత్రం 12 గంటల ఆ సమయంలో స్వామివారి కళ్యాణాన్ని జరుపుతారనమాట. ఈ కళ్యాణం భక్తులందరూ వీక్షించాలి అనే ఒక ఉద్దేశంతో పూర్వకాలం నుండి కూడా ఆరు బయట నిర్వహించడం అనేది ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఈ ఆరు బయట పెద్ద పెద్ద పందిర్లు వేసి స్వామివారి కళ్యాణాన్ని జరుపుతారు. ఈ కళ్యాణం తిలకించడానికి తెలుగు వారందరూ అనేక ప్రాంతాల నుంచి 2-3 రోజుల ముందే వచ్చి అక్కడ నివాసం ఉండి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి కృపకు ప్రాప్తులు కావాలని ప్రయత్నం చేస్తారు. ఇక ఈ కళ్యాణం వేద మంత్రాలతో, మేళ తాళాలతో, బాణాసంచాతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. స్వామివారి కళ్యాణం చూడడం కోసం జన సంద్రమే అక్కడికి వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. అంత జనం మరి ఎక్కడ ఏ ఉత్సవాల్లోనూ కూడా మనం చూడం. జన ప్రవాహం సముద్రమే పొంగుకుంటూ వచ్చిందా అనే అంత జనసంద్రం ఆ కళ్యాణం చూడటానికి వస్తారు. అడుగడుగున పోలీసు బందోబస్తుతో చాలా పగడ్బందీగా ఈ కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు. ఇక కళ్యాణం తరువాతి రోజు సాయంత్రం 2 ఆ సమయంలో స్వామివారి రథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ రథోత్సవం రథం సాగినంత దూరం జనం వేల కొలది బారులు తీరి ఉంటారు. ఈ రథం వెళ్ళినంత దూరము రథంపై అరటిపళ్ళు వేస్తూనే ఉంటారు. ఇక ఈ రథోత్సవాన్ని ప్రజలు చూడాలంటే 2 కళ్ళు సరిపోవన్నమాట. అంత అద్భుతంగా వైభవంగా జరుగుతుంది ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం, రథోత్సవం. కాబట్టి ఇలాంటి ఉత్సవాన్ని చూసి తరించాలని కోరుకుంటూ.